టెస్టిక్యులర్ స్వెల్లింగ్స్ గురించి భయపడాలా? Hello everyone, I'm Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V9 and Andro9 hospitals. So testicular swellings గురించి భయపడాలా అని కొంతమంది పేషెంట్స్ క్వశ్చన్స్ అడగటం జరిగింది. టెస్టిక్యులర్ స్వెల్లింగ్స్ are పురుషాంగాలలో గడ్డలు ఎట్లా తెలుస్తున్నాయి? రైట్ సైడ్ టెస్టిస్కి లెఫ్ట్ సైడ్ టెస్టిస్కి సైజులో తేడా కానివ్వండి, బరువు కానివ్వండి, లేదా టెస్టిస్కి సపరేట్గా గడ్డలాగా తగలటం కానివ్వండి, నొప్పితో కానివ్వండి, మూత్రంలో సమస్యలతో కానివ్వండి వచ్చినప్పుడు పేషెంట్స్ కంగారు పడుతూ ఉంటారు. సో వీటిలో ఏమేం కారణాలు ఉండొచ్చు, ఏవి భయపెట్టేవి, ఏవి ట్రీట్మెంట్ని ఇబ్బంది పెట్టేవి, వేటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో టెస్టిక్యులర్ స్వెల్లింగ్స్లో మోస్ట్ కామన్గా తరచుగా వయసు పైబడిన వాళ్ళల్లో కానీ మనం వినుంటాం చాలాసార్లు hydrocele అంటాం. టెస్టిస్ చుట్టూతా నీరు పేరుకోవటం. టెస్టిస్ వేలాడుతూ ఉన్నప్పుడు దాని బరువు తెలియకుండా ఉండటానికి భగవంతుడిచ్చిన ఒక బ్యూటిఫుల్ మెకానిజం, దాని చుట్టూతా ఒక చిన్న వాటర్ లేయర్ పెట్టాడు. సో వాటర్లో మనం ఫ్లోట్ అవుతున్నప్పుడు మన బాడీ వెయిట్ ఎలాగైతే మనకు తెలియదో, టెస్టిస్ ఫ్లోట్ అవుతున్నప్పుడు కూడా దాని బరువు గుంజినట్టు డ్రాగింగ్ సెన్సేషన్, అదొక బాడీ పార్ట్ సపరేట్గా హ్యాంగ్ అవుతున్నట్టు ఫీలింగ్ తెలియకుండా ఉండటానికి ఉంది. సో డైలీ దీంట్లో కొత్త నీరు వస్తూ ఉంటుంది, పాత నీరు పోతూ ఉంటుంది. సో కొత్త నీరు వస్తూ ఉంది కానీ పాత నీరు పోయే డ్రైనేజ్ ఛానల్స్ బ్లాక్ అయినాయి. అది ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, టీబీ వల్ల కావచ్చు, దెబ్బ తగలటం వల్ల సన్న సన్న రక్తనాళాలు బ్లీడ్ అయితే రక్తం గడ్డల వల్ల కావచ్చు, క్యాన్సర్ వల్ల కూడా కావచ్చు. సో ఇట్లా ఏ కారణంతో అయినా కానివ్వండి, ఈ వాటర్ పేరుకుంటూ పోతుంది అన్నప్పుడు టెస్టిస్ లోపల నార్మల్గానే ఉంటుంది, దాని చుట్టూతా వాటర్ శాక్ పెరిగిపోతూ ఉంటుంది. దీన్ని hydrocele అంటాం. సో ఈ hydrocele వల్ల ఇబ్బంది ఏమొస్తుంది పేషెంట్కి? ఫస్ట్ హెవీనెస్, బరువు తెలియటం స్టార్ట్ అవుతుంది. రెండవది పెయిన్. ఇది ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడుగా మాత్రమే ఈ పెయిన్ అనేది తెలుస్తుంది. సో ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటే చాలా రోజుల పాటు hydrocele వల్ల ఏమి ఇబ్బంది లేకుండా అట్లాగే తిరుగుతూ ఉంటారు. సో మనకెందుకు ఇంపార్టెంట్ ఇది అంటే, వయసులో ఉన్నవాళ్ళు, పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు hydrocele కనుక ఉంటే ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఇంపార్టెంట్. మైల్డ్ హైడ్రోసీల్కి పర్లేదు, కొంచెం వాటర్ ఉంటే వెయిట్ చేసి కారణం ఏంటో చూసుకొని దానికోసం ట్రీట్మెంట్ పెట్టుకుంటే సరిపోవచ్చు. స్క్రోటల్ సపోర్టర్ అని ఇట్లాంటివి వేసుకుంటాం. అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే hydrocele మందులకి తగ్గదు. చాలామంది ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అని, యునాని మందులని, పైన లేహ్యాలు రాయటం అని రాస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అసలు ట్రీట్మెంట్ అక్కర్లేకపోవచ్చు హైడ్రోసీల్కి, మైల్డ్ hydrocele అయితే. మోడరేట్ hydrocele ఉంది, పెయిన్ లేదు, పిల్లల కోసం ట్రై చేయట్లేదు, బరువు అనిపించట్లేదు, అప్పుడు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. అది పెరుగుతూ ఉంటే అప్పుడు మనం ట్రీట్మెంట్ గురించి చూసుకోవాలి.
కానీ గ్రాస్ hydrocele ఉంది అంటే సివియర్ డైలటేషన్ ఉన్నది, అక్కడ వాటర్ ఎక్కువ ఉంది అంటే ఇది ఫ్యూచర్లో ప్రాబ్లం కాజ్ చేసేది. ఎట్లా? దెబ్బ తగిలినప్పుడు బ్లీడింగ్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ అంటుకోవచ్చు, ఎవరన్నా సూదేసి నీరు తీస్తామని చెట్టు కింద డాక్టర్ లాగినప్పుడు ఇన్ఫెక్షన్ లోపలికి పోతే చీము చేరొచ్చు, లేదా టెస్టిస్ని నొక్కేస్తూ స్లోగా టెస్టిస్ సైజ్ తగ్గటము, దానివల్ల వీర్యం ఉత్పత్తి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గటం జరగచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్లో హైడ్రోసీల్కి సర్జరీ ద్వారా ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. మందులతోటి hydrocele అనే వ్యాధి తగ్గదు, దానికి ట్రీట్మెంట్ లేదు. రెండవ కారణము సిస్ట్లు. సిస్ట్లు ఏముంటాయి? ఎపిడిడైమల్ సిస్ట్లు అంటాం. టెస్టిస్ నుంచి వీర్యం ఉత్పత్తి అయిన తర్వాత అది పైప్ లోపల నుంచి వెళ్ళాలి. ఈ వీర్యం పైప్ లోపల నుంచి ఫస్ట్ కొన్ని వేల సన్న సన్న పైపులన్నీ కలిపి ఒక లావు పైప్ లాగా తయారవుతుంది. వాసెక్టమీ చేయించుకుంటాం కదా, ఈ పెద్ద పైప్ను మనం కట్ చేస్తాం వాసెక్టమీ చేసేవాళ్ళు. సో ఈ సన్న సన్న పైపుల్లో ఏదన్నా ఒక పైపు బ్లాక్ అయితే ఆ పైపులో నుంచి వచ్చే వీర్యం అక్కడ స్టోర్ అవుతూ ఈ ఎలాస్టిక్ లాగా ఉన్న పైపు ఉబ్బుతూ ఒక సిస్ట్ ఫామ్ అయ్యి పక్కనున్న పైపులను కూడా నొక్కడం జరుగుతుంది. దీనివల్ల వీర్యం బయటకు వచ్చే ఛానల్ అవుట్లెట్ బ్లాక్ అవ్వటం జరుగుతుంది. ఇందులో కూడా చిన్న సిస్టులు లెస్ దాన్ 1 సెంటీమీటర్ ఇబ్బంది లేదు, పిల్లల కోసం ట్రై చేయటం లేదు, అక్కర్లేదు, ట్రీట్మెంట్ అక్కర్లేదు, మందులకి తగ్గదు, ట్రీట్మెంట్ అక్కర్లేదు. సిస్ట్ సైజ్ పెరుగుతుంది, 2 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు, లోపల చూస్తే టెస్టిస్లు 2 టెస్టిస్లు ఉన్నట్టు చేతికి తగులుతున్నాయి అంటే ఆల్మోస్ట్ అంత సైజుకి రీచ్ అవుతుంది. వీర్యం ఉత్పత్తి తగ్గింది, పిల్లలు పుట్టడానికి ఇబ్బంది ఉంది, వీళ్ళకి సిస్టులు సర్జరీ ద్వారా తీయాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న సర్జరీసే. టెస్టిస్ మీద మనం చేసే స్క్రోటల్ సర్జరీస్ అన్నీ సింపుల్ సర్జరీస్, పావుగంట అరగంటలో అయిపోతాయి సర్జరీస్. నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేస్తాం, నొప్పి గిప్పి ఏముండదు, మెట్లు ఎక్కటము దిగటము బైక్ డ్రైవింగ్లు అన్నీ నార్మల్గా చేసుకోవచ్చు. కేవలం హెవీ ఎక్సర్సైజెస్, వెయిట్ లిఫ్టింగ్, సెక్స్కి మాత్రమే ఒక 2 వారాలు రెస్ట్ అడ్వైజ్ చేస్తాం. Normal day to day activity, work from home, ఆఫీస్కి వెళ్ళటం, ఇట్లాంటి పనులన్నీ రొటీన్గా చేసుకోవచ్చు. సో hydrocele ఒకటి, ఎపిడిడైమల్ సిస్ట్ ఒకటి. మూడవది వ్యారికోసీల్. వ్యారికోసీల్ మీద మనం అంతకుముందు చాలా వీడియోస్ చేస్తున్నాము. Varicocele one of the most common reason sperm count తగ్గటానికి మగవారిలో. ఇది కూడా సర్జరీకి రిలేటెడ్ ట్రీట్మెంట్. ఇది కూడా మైల్డ్ గ్రేడ్, గ్రేడ్ 1 అయితే ట్రీట్మెంట్ అక్కర్లేదు, దానివల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదు. గ్రేడ్ 2, గ్రేడ్ 3కి రీచ్ అవుతుంది, వీర్యం కౌంట్ క్వాలిటీ తగ్గుతుంది అంటేనే ఆపరేషన్ అవసరము. ఈ ఆపరేషన్కి సంబంధించిన వీడియోస్ మనం అంతకుముందు మల్టిపుల్ వీడియోస్ చేస్తున్నాం. సో నాలుగవది భయపడాల్సింది, ఇబ్బంది పెట్టేది ఇన్ఫెక్షన్, ఆర్కైటిస్ అంటాం. టెస్టిస్లో ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది? బ్లడ్ నుంచి రావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. బట్ మనం గమనించుకోవాల్సింది రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ కాజ్ చేసే కండిషన్ ఏంటంటే మూత్రం దారిలో అడ్డం ఉండటం. సో మూత్రం కిందికి వెళ్లకుండా వెనక్కి వెళ్ళటం వల్ల వీర్యం తీసుకొచ్చే పైపుల లోపల నుంచి ఇన్ఫెక్షన్ టెస్టిస్కి స్ప్రెడ్ అవ్వటం. దీన్ని యాంటీగ్రేడ్ are retrograde infections అంటుంటాం. యాంటీగ్రేడ్ అంటే బ్లడ్ సప్లై నుంచి వచ్చేది, రిట్రోగ్రేడ్ అంటే మూత్రం దారి నుంచి వెళ్ళేది. సో ఈ రిట్రోగ్రేడ్ ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా రావడానికి కారణాలు ఏంటి? మూత్రం దారిలో స్ట్రక్చర్ ఉండటము, ప్రోస్టేట్ సైజు పెరగటము, మూత్రం దారిలో ఏదైనా రాయి ఇరుక్కొని డ్యామేజ్ చేయటం వల్ల రిపీటెడ్గా రాళ్ళు ఫామ్ అయ్యే పేషెంట్స్కి, ఇట్లాంటి వాళ్ళకి రిపీటెడ్ ఆర్కైటిస్ వస్తూ ఉంటాయి. ఈ ఆర్కైటిస్ వచ్చినప్పుడల్లా ఒక 5-6 రోజుల్లో ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. అది కూడా పెద్ద ప్రాబ్లం కాదు. ఇన్ఫెక్షన్ మందులకి తగ్గిపోతుంది. కొంతమందికి ట్యాబ్లెట్స్, కొంతమందికి ఇంజెక్షన్స్ పెడతాం. బట్ రిపీటెడ్గా రావడానికి కారణాలు ఎత్తుక్కొని దాన్ని ట్రీట్ చేసుకోవటం ఇంపార్టెంట్ ఇక్కడ. సో మూత్రం ఫ్రీగా వెళ్ళటం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఆర్కైటిస్ ఒక్కొక్కసారి వాపు తగ్గడానికి 3 నెలల వరకు పడుతుంది. భయపడకండి, ట్రీట్మెంట్ 1 వీక్లో అయిపోతుంది. స్వెల్లింగ్, పెయిన్ ఇవి ఇమీడియట్గా ఒక 100లో 80% వరకు ఫస్ట్ 5 డేస్లోనే తగ్గిపోతుంది. ఓవరాల్గా light dull pain, swelling completely normal అయి నార్మల్ సైజ్కి రావడానికి ఒక 3 వీక్స్ టైం పట్టవచ్చు. ఇంతకంటే ఎక్కువ టైం పడుతుంది అంటే కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు లైక్ టీబీ ఇట్లాంటివి డౌట్లో పెట్టుకోవాలి. ఐదవ కారణము, భయపడాల్సిన కారణము, ట్రీట్మెంట్ని నెగ్లెక్ట్ చేస్తే ప్రాణానికి ప్రమాదమైన కారణం క్యాన్సర్. టెస్టిస్లో క్యాన్సర్ ఎవరిలో వస్తుంది? సార్ నాకు 20 ఏళ్ళు నాకెందుకు క్యాన్సర్ వస్తుంది? క్యాన్సర్ అంటే 70-80 ఏళ్ళకి వాళ్ళకి వచ్చేది కాదు. Testicular cancers more common age group 20 to 40 మధ్యలోనే ఉంటాయి. సో 20 ఏళ్ల పిల్లవాడికి ఇంకా సెక్స్ అనుభవం కానీ పిల్లలు కానీ లేని వాళ్ళకి, టెస్టిక్యులర్ ఎగ్జామినేషన్ తెలియని వాళ్ళకి తల్లిదండ్రులు ఈ పాయింట్ చెప్పడం చాలా ఇంపార్టెంట్. 16-18 ఏళ్ల వయసు నుంచి టెస్టిస్ని ఎగ్జామిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చెప్తున్నాం, బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో లేడీస్కి చెప్తున్నాం నెల నెల బ్రెస్ట్ ఎగ్జామిన్ చేసుకోవాలి. అట్లాగే టెస్టిస్ కూడా 20 ఏళ్ళు 18 ఏళ్ల వయసు పైబడిన వాడికి దీంతో ఇంటరాక్షన్, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య క్లోజ్నెస్ కూడా పెరిగే ఒక పాయింట్ ఇది. నానా పలానా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, సో నీ టెస్టిస్ని నెల నెల మొదటి ఆదివారము పొద్దున పూట స్నానం చేసేటప్పుడు ఎగ్జామిన్ చేసుకొని సైజులో డిఫరెన్స్ ఏమన్నా ఉన్నా, గడ్డల్లాగా ఏమన్నా తగులుతున్నా, సైజు రెండిటికి ఇది 3 సెంటీమీటర్లు ఉంటే ఇది 4 సెంటీమీటర్లు 5 సెంటీమీటర్లు సైజు రెగ్యులర్గా చెక్ చేసుకుంటున్నప్పుడు పెరుగుతూ ఉన్నా, మొదట్లో డిస్పారిటీ ఉండొచ్చు, కొంతమందికి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా సహజంగానే ఉండొచ్చు, కానీ సీరియల్గా మనం ఎగ్జామిన్ చేసుకుంటున్నప్పుడు ఇది పెరుగుతూ ఉందా గమనించుకొని ఎమ్మటే ఒక యూరాలజిస్ట్ని కానీ ఆండ్రాలజిస్ట్ని కానీ కలవటం ఇంపార్టెంట్. టెస్టిక్యులర్ క్యాన్సర్స్ అనేవి మొదట్లో కనిపెట్టగలిగితే జస్ట్ టెస్టిస్ వరకు తీయటంతో సరిపోతుంది. ఒక టెస్టిస్ తీసినా రెండవ టెస్టిస్ ప్రొడక్షన్ నార్మల్గా ఉంటే పిల్లలకి ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ అది లోపలికి స్ప్రెడ్ అయితే అది వేరే పెద్ద కథ అవుతుంది, దానికి ట్రీట్మెంట్ పెద్ద కంగారు పడాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఎవరికి ఇది రాకూడదని కోరుకుంటున్నాము. దానికోసమే వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. And we are available at V9 Hospitals for you. Thank you so much.